హాయ్ అండి, welcome to SR consultancy. మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ప్రియదర్శిని కాలనీ, జెన్కో కాలనీ ఎదురుగా ఉంటుందండి ప్రియదర్శిని కాలనీ. ఈ ఫ్లాట్ వచ్చేసి 5 ఎకరాలు ఉంటుందండి. ఎకరం వచ్చేసి 3 కోట్లు చెప్తున్నారు. 5 ఎకరాలు ఉంటుంది. రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారులకి చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలలో ప్లాట్స్ చాలా వరకు తీసుకుంటున్నారు కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లాన్ చేసుకోవచ్చండి. ఐటీఐ కాలేజ్ కూడా ఉంటుందండి దీని ముందు. ఇది అనాథాశ్రయం అండి. ఇంతకుముందు అనాథాశ్రయం రన్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం పరిస్థితుల వల్ల సేల్ చేయడం జరుగుతుంది. చాలా కమర్షియల్ ఏరియా అండి ఇది. ఇలా ముందుకెళ్తా ఉంటే సీతారాంపట్నం సబ్ స్టేషన్ వస్తుందండి. మన జెన్కో కాలనీ నుంచి సీతారాంపట్నం వెళ్ళే రూట్ అది. అదేవిధంగా మన జెన్కో కాలనీకి సంబంధించిన గవర్నమెంట్ స్థలం కూడా ముందుకే ఉంటుంది. కొంచెం పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది ముందు ముందున. కొంచెం రాజకీయంగా కొంచెం ఇట్లా గవర్నమెంట్ ప్లాట్స్ ఉండడం వల్ల కొంచెం తర్వాత తర్వాత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి తీసుకోవడం బెటరు. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే ఇది చాలా వరకు సెట్ అయిపోతుంది. ప్లాట్స్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం కనిపిస్తున్నది మెయిన్ రోడ్ అండి. ఇది తాటిపల్లి రెసిడెన్సీ. ఇగో ఇది రోడ్ అండి, main road Bhadrachalam to Kothagudem to సందులో జెన్కో కాలనీ ఎదురు సందు అండి. ఇది మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. Thank you.